Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరినీ దేవుడు ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ శుభదినాన స్త్రీలమైన మనల్ని అందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గలిలయలోని కానా అనేటువంటి ఊరిలో ఒక వివాహం జరుగుతుండడం, ఆ వివాహానికి సర్వాధికారి ఆహ్వానించబడ్డం, శిష్యులు కూడా ఆహ్వానించబడ్డం, అక్కడికి తల్లి అయినటువంటి మరియ కూడా రావడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఆ వివాహంలో ద్రాక్షరసము అయిపోవడం, యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా, ఆమె వచ్చి ఆ ద్రాక్షరసం అయిపోయిందని సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి ఆమె తెలియజేయడం. తెలియజేసినప్పుడు దేవుడు ఏమంటున్నా అంటే, అమ్మ నాతో నీకేం పని, ఇంకా నా సమయం రాలేదు అంటూ ఉన్నాడు. ఈ సంగతులన్నీ మాట్లాడి అయిపోయిన తర్వాత ఆమె మారుమాట మాట్లాడకుండా ఒక చక్కని మాట వారికి సెలవిస్తా ఉంది. శిష్యులకు చెప్తా ఉంది ఆమె, పరిచారకులకు చెప్తా ఉంది, పెళ్ళి ఇంటి వారికి కూడా ఆమె ఈ సంగతులు చెప్తా, ఆయన మీకు ఏం చెప్తాడో అది చెయ్యండి అంతే, ఇంకా వేరే విషయాలు ఏం చెయ్యొద్దు అని అంటారు. అప్పుడు దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, ద్రాక్షరసం అయిపోయింది అనగానే ఖాళీగా ఉన్నటువంటి రాతి బాణలన్నింటినీ నీళ్లతో నింపండి అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే మారుమాట మాట్లాడకుండా వారు ద్రాక్షరసం అయిపోతే నీటిని నింపమంటున్నావని ఎదురు మాట మాట్లాడలేదు ప్రియులారా. దేవుడు సెలవిచ్చినట్టుగా తూచ తప్పకుండా వారు నీటితో నింపేశారు. నింపిన తర్వాత దేవుడు చెప్పింది చెయ్యండి అని తల్లి అయిన మరియా సెలవిస్తే బాణల్ని నింపేశారు. దేవుడు నీటిని నింపిన తర్వాత ఇక పోయి మీరు వడ్డించండి అన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ఆయన చిత్తము చొప్పున, ఆయన ఇష్టం చొప్పున మనం నడుచుకుంటూ చెప్పినది చెప్పినట్టుగా మనం చేస్తే ఇక్కడ జరిగినటువంటి కార్యం ఏంటి? రాతి బాణంలో నీళ్ళని నింపమన్నాడు, నింపేశారు. నింపిన తర్వాత ఇక వడ్డించండి అన్నాడు. వారు ముంచుకొని తీసుకుని వెళ్ళినప్పుడు అది ద్రాక్షరసము మార్చబడింది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన స్త్రీలమైన మనం అందరం కూడా దేవుడు చెప్పింది చెప్పినట్టు చేసేవారంగా మనం ఉండాలి. ఉదాహరణకు దేవుడు భక్తుడైనటువంటి మోషేతో మాట్లాడినప్పుడు, ఏలియాతో మాట్లాడినప్పుడు, ఎలీషాతో మాట్లాడినప్పుడు, అలాగూ భక్తులతో దేవుడు మాట్లాడిన ప్రతిసారి దేవుడు ఏం చేయమన్నాడో అదే చేశారంతే. భక్తురాలైనటువంటి సారెపతు స్త్రీకి పట్టెడు పిండి కొంచెం నూనె ఉన్నది. కానీ దైవజనుడు అన్నాడు, యెహోవా జీవంతోడు నిశ్చయముగా నీ పిండి అయిపోదు, నూనె అయిపోదు, మొదటి అప్పం తీసుకుని రా. ఆయన చెప్పినట్టుగా ఆమె చేసింది కనుక 3.5 సంవత్సరాలు పోషించబడింది ప్రియులారా. అలాగే ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుని భార్య ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన, నువ్వు తలుపేసుకొని నీ ఇంట్లో ఏమున్నదో ఆ నూనె కుండ ఖాళీ పాత్రలో నింపేసి అని చెప్పాడు. అంతే. ఒక్క కుండేనయ్యా ఉండేది, ఆ కుండ ఎంతకైతుంది, ఎన్ని అప్పులు తీరుతాయి, ఎంత నా ప్రాబ్లమ్స్ తీరుతాయి, అవన్నీ మాట్లాడలేదు ప్రియులారా. ఆమె ఏమీ మాట్లాడకుండా ఆయన చెప్పినట్టుగా ఆ కుండలో ఉన్నటువంటి నూనెను మరి ఇరు పొరుగు వారి దగ్గర ఖాళీ పాత్రలు తీసుకుని వచ్చి నింపేసింది. అంతే. నింపుతా ఉంది, నింపుతా ఉంది, ఖాళీ పాత్రలు అయిపోయాయి కానీ నూనె అయిపోవట్లేదు ప్రియులారా. అలాగే దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్త చెప్పినట్టుగా చేసింది కనుక ఆ నూనెతో మీరు అప్పులు కట్టండి అని ఆజ్ఞాపించగా ఆమె ఆ నూనె అమ్మేసి అప్పులన్నీ క్లియర్ చేసింది. మరలా వచ్చాయా, ఇంకా నూనె మిగిలిపోయిందని చెప్పినప్పుడు ఆ దైవజనుడు, మా ఆ నూనెతో ఇక మీరు జీవించండి, బ్రతకండి అని ఆజ్ఞాపిస్తాడు. నిజంగా ఆమెకు ఉన్నటువంటి కరువంతా తీర్చబడినట్లుగా ఆ కరువు దినాలంతట్లో, ఆ కష్టం అంతట్లో, ఆ ఇబ్బంది అంతట్లో కూడా ఆ నూనెతోనే ఆమె పోషింపబడింది ప్రియులారా. ఇలాగ ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఆయన మనకి ఏం చెప్తున్నాడో అది చేయాలంతే. దేవుడు చెప్పింది చెప్పినట్టు తల్లి అయిన మరి ఏం చెప్పిందో పరిచారకులు చేశారు. సారెపతు స్త్రీకి దైవజనుడైన ఏలియా ఏం చెప్పాడో ఆమె చేసింది. ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుని భార్య అప్పుల్లో ఉన్నానయ్యా అని దైవజనుడి దగ్గరికి వచ్చి చెప్పిన ఆయన ఏం చెప్పాడో ఆమె చేసింది. అందుకే సారెపతు స్త్రీ 3.5 సంవత్సరాలు పోషింపబడింది. ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుని భార్య కూడా అప్పులన్నీ తీర్చుకొని పోషింపబడింది. అలాగున ఈ కానా వివాహంలో ఉన్న కొరత కూడా తీర్చబడింది ప్రియులారా. స్త్రీలమైన మనం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకేం చెప్తున్నాడో, ఏం చెయ్యమని ఆజ్ఞాపిస్తున్నాడో దానిని మనం చేసిన యెడల మనకు ఆత్మీయంగా ఉన్నటువంటి కొరతలన్నీ తీర్చబడతాయి. ప్రార్థనలో, విశ్వాసంలో, పట్టుదలలో రోషం కలిగి దేవుని కొరకు మనం ముందుకు సాగుతాం. అలాగే శారీరకంగా ఉన్నటువంటి కరువు కష్టాలన్నీ దేవుడు తీరుస్తాడు, అప్పులన్నీ తీరుస్తాడు, ఆరోగ్యాన్ని కుదుటపరుస్తాడు, విద్యాబుద్ధుల్లో సహాయం చేస్తాడు, వివాహంలో, సంతానంలో, మరి నీ బిజినెస్లో అన్ని విషయాలు దేవుడు ఆయన చెప్పింది చేసిన యెడల మిక్కుటమైన ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు స్త్రీలమైన మనందరికీ ఆయన చెప్పింది చేయనట్లుగా అట్టి శ్రేష్టమైన సుగుణముతో దేవుడు మనలందరినీ నింపునుగాక. అలాంటి కృపతో సర్వాధికారి మనల్ని నింపి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనల్ని ఉంచి దీవించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్ర. ఉదయకాల సమయంలో స్త్రీలమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన మాటను బట్టి కీర్తిస్తున్నాను. ఆయన మీతో చెప్పునది చేయుడని పరిచారకులకు ఆజ్ఞాపించినట్లు చేయగా ఆ వివాహంలో ఉన్నటువంటి కరువును లోటును తీర్చి సమృద్ధి అయిన మీ హస్తము చాపారు. మీకు స్తోత్రాలు. అలాగే సారెపతు స్త్రీకి దైవజనుడైన ఏలియా చెప్పినట్టు చేయటం వలన 3.5 సంవత్సరాలు ఆమెయు ఆమె కుమారుడు దైవజనుడైన ఏలియా పోషింపబడినట్లుగా, అలాగే తండ్రి ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుని భార్య కూడా కరువులో అప్పులు తీర్చుకొని పోషింపబడినట్టుగా మీరు తెలియజేశారు. మీకు స్తోత్రాలు. మీరు మాతో ఏం చెప్తున్నారో దాన్ని చేసి మీ ఆశీర్వాదం అనుభవించినట్లుగా తండ్రి మీ కృపను మెండుగా నిండుగా మా అందరికి అనుగ్రహించి మీ మేలుల చేత తృప్తిపరచమని ప్రార్థిస్తూ మీ చిత్తానికి తలవంచి బిడ్డలకు ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందమని దీవించమని ప్రార్థిస్తూ ఈ శ్రేష్టమైన మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చమని మీ కృపగల హస్తములకు స్త్రీలమైన మమ్మల్ని అందరిని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.